బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఎవరైతే నా యొక్క dua అంగీకరించబడట్లేదు, నా dua అల్లాహ్ వినడం లేదు, నా dua అల్లాహు తాలా తప్పకుండా వినాలి, త్వరగా వినాలి అనుకుంటున్నారు, అలాంటి వారు తప్పకుండా ఈ యొక్క కలిమా చదివి అల్లాహతో dua చేయండి. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్ గ్రంథంలో ఇలా తెలియజేశారు. బుఖారీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో ప్రవక్త గారు ఇలా అన్నారు, ఏ వ్యక్తి అయితే ఈ dua చదివిన తర్వాత, ఈ కలిమా చదివిన తర్వాత dua చేస్తాడో అల్లాహు తాలా తప్పకుండా అతని dua అంగీకరిస్తారు అని చెప్పి. నా ప్రేమన మిత్రులారా, ఆ యొక్క కలిమా ఏమిటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నాలుగో కలిమా మనందరికీ తెలుసు. ఆ యొక్క కలిమా ఇక్కడ మనం చదవాలి. ఏ వ్యక్తి అయితే రాత్రి భాగంలో, అంటే తహజ్జుద్ Namaz అనుకోండి, ఎవరైతే రాత్రి సమయంలో లేచి వజూ చేసుకుని జానిమాజ్ వేసుకొని రెండు చేతులు జోడించి ఈ dua చదవాలి. లా ఇలాహా ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. అదేవిధంగా ఆ తర్వాత ఈ dua చదవాలి. సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్. ఆ తర్వాత అల్లాహుమ్మ గ్ఫిర్లీ, అల్లాహుమ్మ గ్ఫిర్లీ, అల్లాహుమ్మ గ్ఫిర్లీ. నేను ఏదైతే దుఆలు కలిమాలు మీకు చదివి వినిపించానో ఇవి చదివిన తర్వాత మనం ఏ dua అయితే అడుగుతామో అల్లాహు తాలా తప్పకుండా అంగీకరిస్తారు, తప్పకుండా వింటారు. అతి త్వరగా మన యొక్క dua అల్లాహు తాలా దగ్గరికి చేరుకుంటుంది. ఈ యొక్క పనిని చేసేవారు తప్పకుండా Namaz యొక్క అలవాటు చేసుకోండి. అల్లాహ్ పైన పూర్తి నమ్మకం పెట్టండి. తహజ్జుద్ నమాజులు ఈ యొక్క పని చేయండి. ఇన్షా అల్లాహ్ మీ యొక్క dua అంగీకరించబడుతుంది. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.